అందరికీ జై శ్రీరామ్. నేను మీ రవీందర్ గౌడ్ నూనెమంతల. ఈరోజు దక్షిణ కాశీగా పిలువబడుతున్న మన వేములవాడ రాజన్న మందిరంలో కొంతమంది రజాకారులు ఒక వ్యక్తి బొంద అక్కడ పెట్టడం జరిగి ఆ బొంద తీసే వరకు మన హిందువులందరూ ఏకం కావాలి. హిందువులందరూ ఏకమైతేనే ఆ బొందను తీయగలుగుతాం. ఒక్కసారి ఆలోచించండి హిందువులారా. ఈరోజు 2-3 విషయాలు మీతో మాట్లాడడానికి వచ్చాను. ఒకటి ఏంటంటే, ఈరోజు కొంతమంది మరకలు నా పైన దాడి చేస్తాను, నేను చంపేస్తాను, అది ఇది అని చెప్పి వార్నింగ్లు ఇవ్వడం జరుగుతుంది. మీరు ఎవ్వడు ఏం చేసినా నన్ను చంపేదాకా నేను పురుషోత్ ఖచ్చితంగా ఈ వేములవాడ దర్గాను తీసే వరకు నా ప్రాణాలు పోయినా నేను ఊరుకునేది లేదు. దర్గాను తీసే వరకు పోరాటం చేస్తా. హిందువులందరూ ఏకం కావాలి. ఈరోజు అదే కాకుండా మన భారతదేశంలో కొంతమంది వ్యక్తులు సెక్యులర్ హిందువుగా బతుకుతున్న వ్యక్తులు, వీళ్ళు మన దేశానికే వీళ్ళ వల్ల దేశద్రోహులు. వీళ్ళని ఫస్ట్ వీళ్ళని దేశంలో నుంచి వెలివేయాలి. ఎందుకంటే ఈ నా కొడుకులు అంటారు, అరే కొడుకా నువ్వు ముస్లిం హిందూ బాయ్ బాయ్ అంటున్నావు. నేను కాదంటలే బిడ్డ, కొంతమంది ముస్లింలకే చెప్తున్నా నేను ఈ విషయం కాదంటలే. కానీ కొంతమంది మరకలు నన్ను ఇష్టం ఉండని మాట్లాడుతున్నారు. అదే కాకుండా వరంగల్లో కొన్ని దినాల క్రితం ఒక పండితుని చంపారు. మీ సెక్యులర్ హిందువులు అందరు ఎక్కడ వెళ్ళారు ఆ రోజు? ఆ రోజు మాట్లాడిన సెక్యులర్ హిందువులు ఈ రోజు నేను దర్గా హఠావ్ అనగానే నా మీద ఎందుకు మాట్లాడుతున్నారు? అదే కాకుండా ఇంకో విషయం ఏంటంటే, రాజకీయ నాయకులారా, ఈ రోజు ప్రతి ఒక్క రాజకీయ నాయకుడు ఏ ఓటరైనా ఓటేస్తేనే గెలుస్తున్నారు. ఓటేసి గెలిచిన తర్వాత ఈ రోజు మాకు సమస్య వచ్చిందంటే హిందువుల సమస్య ఇది. ఈ దర్గా సమస్య అనేది హిందువుల సమస్య. ఎందుకంటే మనం సాంప్రదాయ ప్రకారం, హిందూ సాంప్రదాయం ప్రకారం మనము ఒకరు చనిపోతే, ఇంట్లో చనిపోతే సంవత్సరం వరకు గుడికి పోం. అదే గుడిలో బొంద పెడితే ఆ బొందను మొక్కి మనం శివుణ్ణి దర్శించుకోవాల్సి వస్తుంది. ఆ విషయం పైన ప్రతి ఒక్క రాజకీయ నాయకుడు మాట్లాడాలి. ఎందుకు మాట్లాడారు? రాజకీయ నాయకులు ఓట్లేసుకొని గెలుచుకుంటున్నారు కదా. నేను ఒకటే అంటున్నాను, హిందువులను అడిగే విషయం ఏంటంటే, హిందువులారా మనం ధర్మయుద్ధం చేద్దాం. ధర్మయుద్ధం అంటే ఏంటి తెలుసా? ధర్మయుద్ధం అంటే ఈ యుద్ధంలో మనకు కత్తులు బరసలు అవసరం లేదు, కత్తులు బరసలు అవసరం లేదు, ఎలాంటి యుద్ధానికి సంబంధించిన వస్తువులు అవసరం లేదు, అస్త్రాలు అవసరం లేదు, శస్త్రాలు అవసరం లేదు. ఒక రక్త బొట్టు లేకుండా యుద్ధం చేద్దాం. ఈ ధర్మయుద్ధానికి నేను ముందడుగు వేశాను. అదే కాకుండా ధర్మయుద్ధం కాకుండా యుద్ధం అంటే బాంబులు గన్లు ఉంటాయి. గన్లు అవసరం లేదు, బాంబులు అవసరం లేదు, ఏ ప్రాణహాని లేకుండా ఈ యుద్ధం చేద్దాం. అదే కాకుండా యుద్ధం అంటే డబ్బులు అవసరం, మనకు డబ్బులు అవసరం లేదు, రాజకీయం అవసరం లేదు, ఏది అవసరం లేదు. ఈ ధర్మ యుద్ధంలో మనం ఖచ్చితంగా భారత రాజ్యాంగం ప్రకారమే ప్రతి 5 సంవత్సరాలకు ఒక్కసారి మనం ఓట్లు నిర్వహిస్తున్నాం. అదే విధంగా శివుణ్ణి నమ్మే వ్యక్తి ఎవరైనా సరే, శివుణ్ణి సంవత్సరానికి ఒకసారి ఆరాధించే వ్యక్తి అయినా సరే, నెలకొకసారి ఆరాధించే వ్యక్తి అయినా సరే, రోజు శివభక్తుడైనా సరే, ప్రతి ఒక్క శివమాల వేసుకున్న భక్తులు, అదే కాకుండా అయ్యప్ప మాల వేసుకునే భక్తులు, హనుమాన్ మాల వేసుకున్న భక్తులు మన తెలంగాణలో చాలా మంది ఉన్నారు. వీళ్ళందరికీ ఒకటే విన్నపం, మీరు రోజు మాల వేసుకోకండి, ప్రతిరోజు సాయంత్రం ఉదయం సాయంత్రం పూజలు చేసుకున్నాం. అదేవిధంగా ఈరోజు ధర్మాన్ని కాపాడే బాధ్యత కూడా మన మీద ఉంది. ఈ ధర్మాన్ని కాపాడడానికి మనం చేయాల్సిన ఏకైక పని ఏంటంటే ప్రతిరోజు మనం గుడికి వెళ్తాం, గుళ్ళో హుండీలో ఖచ్చితంగా దక్షిణ వేస్తాం. ఈ దక్షిణ కాకుండా రేపు శివరాత్రి రోజు 26వ తారీఖు శివరాత్రి రోజు 26వ తారీఖు 2025న మనం శివరాత్రి రోజు ప్రతి ఒక్క హిందువు దర్గా హటావ్ వేములవాడ బచావ్, సేవ్ దర్గా హటావ్ వేములవాడ బచావ్ అనే నినాదంతో, అదే కాకుండా వేములవాడని కాపాడదాం, ఈ దర్గాను కూల్చేద్దాం, అదే కాకుండా డెమాలిషన్ దర్గా సేవ్ వేములవాడ, ఈ మూడు నినాదాలతోని ఇంగ్లీష్లో, తెలుగులో, హిందీలో ఈ మూడు నినాదాలతో ప్రతి ఒక్కరం శివరాత్రి రోజు ఖచ్చితంగా అందరం మనమందరం, నువ్వు నేను, యువకులు, వృద్ధులు అందరూ, భక్తుడు, శివుణ్ణి మొక్కే ప్రతి ఒక్క భక్తుడు, శివుణ్ణి ప్రార్థించే ప్రతి ఒక్క భక్తుడు హిందూ అయితే చాలు, ఖచ్చితంగా ఒక స్లిప్లో నీ పెన్నుతో నువ్వు రాసి వేములవాడ బచావ్ దర్గా హటావ్ అనే నినాదంతో ప్రతి ఒక్కరు హుండీలో ఖచ్చితంగా ఈ స్లిప్ను వేయాలి. ఎందుకంటే మీకోసం కాదు, ఈరోజు హిందువులకు, హిందూ సమాజానికి హార్ట్ అటాక్ వచ్చింది, గుండె నొప్పి వచ్చింది. గుండె నొప్పి వస్తే లాస్ట్కు ఆపరేషన్ చేసే ముందు ఒక 5 రూపాయల టాబ్లెట్ ఇచ్చి నాలుక కింద పెట్టుకోమంటారు. ఆ నాలుక కింద పెట్టుకున్న టాబ్లెటే ఈయన ప్రాణాన్ని బ్రతికిస్తుంది. ఈరోజు మన హిందువులందరికీ గుండెపోటు వచ్చింది, గుర్తుపెట్టుకోండి. గుండెపోటు అంటే హిందువులందరూ పడుకుంటారు, మన హిందూ సమాజం మేల్కోవట్లేదు. కానీ నాలాంటి వాళ్ళు, ఇంకా నాలాంటి వాళ్ళు వందల మంది హిందువులు ఉన్నారు. వీళ్ళందరికీ ఇవ్వాల్సిందే తెలుసా, గుండె నొప్పి వేస్తే 5 రూపాయల టాబ్లెట్లు ఎట్లిస్తున్నామో మీరు వేసే ఈ స్లిప్, ఏ స్లిప్ తెలుసా, దర్గా హటావ్ వేములవాడ బచావ్ అనే నినాదం మీరు ప్రతి ఒక్క హుండీలో, తెలంగాణ వేములవాడ గుళ్ళోనే కాదు, రాష్ట్రమంతా దేశమంతా ఏ గుళ్ళో అయినా సరే మనకు హిందువులకు సమస్య పైన ప్రతి ఒక్కరు ఈ నినాదంతో ప్రతి ఒక్క గుళ్ళో శివరాత్రి రోజు ప్రతి ఒక్క గుళ్ళో అందరూ గుడి దర్శించుకోవడానికి వస్తారుగా. ఆ దర్శించుకునే ప్రతి ఒక్క వ్యక్తి, ప్రతి ఒక్కరు హిందూ అయితే చాలు, అందరూ దర్గా హటావ్ వేములవాడ బచావ్, దర్గా హటావ్ వేములవాడ బచావ్ ప్రతి ఒక్కరు స్లిప్పులు వేయాలి. అందరు అంటుండొచ్చు ఈ స్లిప్పులు వేయడం వల్ల దేవుడు వచ్చి కాపాడతాడు, కాపాడడు. కానీ నాలాంటి తెలుస్తుంది, నా వెనక హిందువులు ఇంతమంది ఉన్నారో తెలుస్తుంది. నాలాంటి హిందువుల కోసం కొట్లాడే వ్యక్తులు తెలుస్తుంది, అరే నా కోసం ఇంతమంది స్లిప్ వేసిన వ్యక్తులు వస్తున్నారని ఆలోచిద్దాం. నాలాంటి వాళ్ళు ఒక 100 మంది పుట్టి ఈ హిందూ సమాజానికి, హిందూ సమాజం ఛత్రపతి శివాజీ ఆ రోజు ఏమనుకున్నాడు, నేను హిందూ సమాజాన్ని స్థాపిస్తా అని చెప్పిండు. ఆయన ఎలాగ స్థాపించుడో నాలాంటి వందల మంది హిందువులు దేశం కోసం ధర్మం కోసం పనిచేసే వాళ్ళకు మీరు ఇచ్చే ఆ స్లిప్పే నాలాంటి గుండె నొప్పి వచ్చిన ఒక హిందూకి అదొక టాబ్లెట్ లెక్కల నేను బ్రతకడానికి అవకాశం ఉంటుంది. మీరందరూ ఖచ్చితంగా ఎవరైనా సరే హిందువులు ఖచ్చితంగా శివరాత్రి రోజు మీరు దర్గా హటావ్ వేములవాడ బచావ్ అనే స్లిప్ని మనం హుండీలో వేయాల్సిందే. హుండీలో వేయడం వల్ల ఖచ్చితంగా దీనికి ఒక మూమెంట్ వస్తుంది. 26 తారీఖు తర్వాత, రేపు 26 తారీఖు శివరాత్రి తర్వాత నెక్స్ట్ కార్యాచరణ ఖచ్చితంగా చెప్తా. మీరు అందరూ దీనిపైన అందరూ శివరాత్రి రోజు, నేను 26th రోజు శివరాత్రి, 27th, 28th రోజు హుండీలు ఇప్పుతారు. హుండీలు ఇప్పే రోజు ప్రతి హుండీలో ప్రతి గ్రామంలో ఒక 10 మంది, ఒక 20 మంది వేములవాడ బచావ్, దర్గా హఠావో-వేములవాడ బచావ్ అనే నినాదంతో ప్రతి ఒక్క హుండీలో మీ స్లిప్పులు ఉండాలని నేను అందరినీ పేరు పేరున హిందూ బంధువులందరినీ దయచేసి అడుగుతున్నా నేను.